ప్రసూనాలు, స్వేద ప్రసూనాలు. స్వేద ప్రసూనాలే జ్ఞాన ప్రసూనాలుగా తయారవుతాయి. స్వేద ప్రసూనాలు అంటే ఏంటంటే, మనం బాగా ఎండకు కష్టపడ్డప్పుడు, అలసిపోయినప్పుడు మన శరీరం నుండి వచ్చేటువంటి చెమట బిందువులు అదే భూమి మీద పడి భూమాత పులకరించి పుష్పాలుగా తయారయ్యాయి. వాటిని స్వేద పుష్పాలు అని అంటాం. ఆ స్వేద పుష్పాలకే శ్రీరాముడు నమస్కారం చేశాడు. శబరీమాత చెప్పింది స్వేద పుష్పాల గురించి. అంటే మానవుడు బాగా కష్టపడి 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 తన శరీరం నుండి వచ్చే చెమట బిందువులు అవే భూమి మీద పడి భూమాత పులకరించి స్వేద ప్రసూనాలుగా తయారయ్యాయి. మానవుడి కష్టమే ఆ విధంగా తయారయ్యాయని శబరీమాత శ్రీరాముడికి వివరించి చెప్పింది. ఆ స్వేద ప్రసూనాలే జ్ఞాన ప్రసూనాలుగా తయారవుతాయి. చివరికి జ్ఞానం ఉద్భవించి ప్రసూనాలు, జ్ఞాన పుష్పాలు, వేవేమో స్వేద పుష్పాలు, ఇది జ్ఞాన పుష్పాలు. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు సాక్షాత్ జ్ఞానాంబ యొక్క అవతార మూర్తి అనడంలో ఎటువంటి సందేహం లేనే లేదు. జీవుడే దేవుడు. ఎప్పుడవుతాడు జీవుడు దేవుడు? తనలోనేటువంటి దైవశక్తిని తెలుసుకున్నప్పుడు అవుతాడు. మరి మనం తెలుసుకోగలమా? మనం డబ్బులు సంపాదించే దేనికి? మన కుటుంబాన్ని పోషించుకోవటానికి, అవునా? పిల్లల ఫీజులు కట్టాలని చదివించుకోవటానికి. మనం మన కోసమే కాకుండా పరుల కోసం జీవిస్తున్నాం అంతే. కాబట్టి జీవుడు దేవుడు అవుతాడా? ఒకసారి ఆలోచించుకోండి. జీవుడు దేవుడు కావాలి అంటే దైవశక్తులైనా ఉండాలి, వీడి దగ్గర మంత్రబలమైనా ఉండాలి, లేకపోతే బ్రహ్మ వీరబ్రహ్మం గారిలాగా పూర్వజన్మ సుకృతం అన్నా అయి ఉండాలి. మంత్రబలం కానీ పూర్వజన్మ సుకృతం కానీ ఉంటేనే జీవుడు దేవుడవుతాడు. ఆ రెండు లేకపోతే కాలేడు. పుస్తకాలు చదివినంత మాత్రాన, ఎవరో చదివిన పుస్తకాలు చెప్పినంత మాత్రాన, ప్రవచనాలు విన్నంత మాత్రాన దైవశక్తి నీలో వస్తుందా? ఒకసారి ఆలోచించుకోండి. జీవుడు జీవుడే, దేవుడు దేవుడే. జీవుల్లో దేవుడు ఉన్నాడు, దేవుళ్ళలోనే జీవుడు ఉన్నాడు, కాదంటలే. ఇంతవరకు మనం చెప్పిందంతా అదే. మన World teacher ఛానల్లో చెప్పిందంతా కూడా జీవుడు దేవుడే, దేవుడే జీవుడు అని చెప్పాం. కానీ ఏంటంటే నీలో ఉంటే దైవశక్తి బయటపడాలంటే మంత్రబలమైనా ఉండాలి, పూర్వజన్మ సుకృతమైనా ఉండాలి. జిల్లెళ్ళమూడి అమ్మవారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, నీలంపాటి అమ్మవారు, మహమ్మద్ ప్రవక్త, క్రీస్తు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి ఏ ఏ మంత్రబలం చేత వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు చెప్పండి ఒకసారి. పూర్వజన్మ సుకృతం ఉంది, అందువల్లే వాళ్ళు ఏం చదువుకోలే, ఎవరి దగ్గర వినలే, వాళ్ళు చెప్పిందే వేదమైంది, అవే మంత్రాలు అయిపోయాయి. ఆ స్థాయికి మనం పోగలమా? ఒకసారి ఆలోచించుకోండి. పోనే పోలేవు, నువ్వు నువ్వే, వాళ్ళు వాళ్లే, అంతే. కాబట్టి అంతవరకు మనం దేవ దైవ ప్రార్థన చేయాల్సిందే, ఉపవాసాలు ఉండాల్సిందే. నీలో నువ్వు తెలుసుకునేంత వరకు తప్పదనమాట. అవన్నీ కూడా ఆ స్థాయికి పోయేంత వరకు. ఒక చదువుకునేటువంటి పిల్లవాడు పాస్ అవ్వాలి అంటే వాడు కష్టపడాలి, మాస్టర్ చెప్పే పాఠాలు వినాలి, చదవాలి, తోటి పిల్లలతో చర్చించాలి. అంత కష్టపడితే కానీ వాడు అనుకున్న దాన్ని సాధించలేడు, పరీక్షలు పాస్ అవ్వలేడు. ఒక నది సముద్రంలో కలవాలి అంటే దానికి ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, అప్పుడు అది కలిసేది. అంతవరకు ఇక్కడ కష్టపడాల్సిందే. అదేవిధంగా జీవుడు దేవుడు కావాలి అంటే ముందు ఇవన్నీ కూడా చేయాల్సిందే, తప్పదు. అవన్నీ కూడా తాను మన కోసం కాకుండా మనం జీవుల ఇతరుల కోసం జీవిస్తూ ఉన్నాం, ఇతరుల కోసం కూడా. అందుకే ప్రతి ఒక్కరిలో పరోపకారం అనేటువంటిది ఉంటుంది. అందుకే రమణ మహర్షి నిన్ను నీవు నమ్ముకో అని చెప్పాడు ఆయన. అవతార పురుషులు సద్గురువులు తయారవుతారా? వాళ్ళు తయారవుతారా? తయారు కానే కారు. వాళ్ళు జీవి జన్మిస్తారు, సద్గురువుగా అవతార పురుషులుగా జన్మిస్తారు, కానీ ఒకరి వల్ల తయారు కానే కారు. ఈ లోకానికి ఏం చెయ్యాలో అది చేసి వాళ్ళు అవతారాన్ని చాలిస్తారు, అంతే. ఆధ్యాత్మిక గ్రంథ పఠనం వల్ల, ప్రవచనాల వల్ల, సద్గురువుల సేవ వల్ల దైవత్వాన్ని మానవుడు పొందగలడా? నీకు పూర్వజన్మ సుకృతం ఉంటే పొందుతా, అవన్నీ అవసరం లే అసలు, వాటికంటే అవే వస్తాయి. అయితే వీటి వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అంటే, మసీదుల్లో ప్రార్థన చేసినందువల్ల, మసీదుల్లో నమాజ్ చేసినందువల్ల, దేవాలయాల్లో మనం పూజలు చేసినందువల్ల, చర్చిలలో ప్రార్థనలు చేసినందువల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే, ఇతరులకి చెడు చేయకుండా, కీడు చేయకుండా మనం మనిషి మనిషిగా జీవిస్తాం, అంతే. చేస్తే సహాయం చేయి, లేకపోతే మెదలకుండా ఉండు. మతాచారాలు కులాచారాలు అన్ని పాటించాలి. మీ అమ్మా నాన్న వాళ్ళను గౌరవించు, మిగిలినటువంటి వాళ్ళను కూడా గౌరవించు. నీ వస్తువులను జాగ్రత్తగా చూసుకో, మిగిలిన వస్తువులు కూడా జాగ్రత్తగా చూసుకో. నీ పిల్లల్ని నువ్వు ప్రేమగా చూడు, మిగిలిన పిల్లలను కూడా ప్రేమగా చూడు. మతం గోడలు మాసిపోవు, కులం గోడలు కూలిపోవు, ఎప్పుడూ కూడా అవి శాశ్వతంగానే ఉంటాయి. మన మతాన్ని, మన దైవాన్ని, మన ఆచారాలు, మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించుకొని మిగిలిన వాళ్ళని కూడా గౌరవించాలి. అది భారత సాంప్రదాయం అనేటువంటిది. ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా, ఎవరేమనుకున్నప్పటికి కూడా నువ్వు చేసేది మంచి పని అయినట్లయితే నీకు అసలు ఎవరి సహాయ సహకారాలు అవసరం లే. ఆ పని చేసుకుంటూ పో, అంతే. అదే నిన్ను రక్షిస్తూ ఉంటుంది. ఎవరో చూడాలని, ఎవరో చేయాలని చేయవాకు. సమాజం కోసం, మరి లోకం కోసం చెయ్యి. నువ్వు చెప్పేటువంటి మాటలు మంచి మాటలు అన్నప్పుడు దానివల్ల నీకు ప్రయోజనాన్ని ఆశించకుండా ప్రజలకి మేలు చేయాలనే ఆలోచన నీలో ఉంటే నువ్వు ఆ పని చేసుకుంటూ పోవటమే. వాళ్ళెవరో రావాలి, వాళ్ళెవరో నేను చెప్పేది వినాలి, వాళ్ళు వింటేనే నేను మీకు చెప్తానంటే అదయ్యే పనే. వాళ్ళకి ఏమైనా పనులు ఉండొచ్చు, రాలేకపోవచ్చు. కాబట్టి ఈ యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులు మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటేనమ్మా, ఎవరి కోసమో మీరు చెయ్యొద్దు, మీకోసం మీరు ఏదైనా చేసుకోండి. మంచి అనుకున్నప్పుడు పది మందికి చెప్తూ ఉండడమే. ఎన్నో వస్తాయి విమర్శలు, వచ్చినా కానీ వాటిని మనం విమర్శలుగా తీసుకోకూడదు, మంచిగానే తీసుకోవాలి. రావణాసురుడు ఉండబట్టే రాముడికి పేరు వచ్చింది, దుర్యోధనుడు ఉండబట్టే ధర్మరాజుకు పేరు వచ్చింది, చెడ్డవాడు ఉంటేనే మంచివాడికి పేరు వచ్చింది ఇప్పుడు కూడా. కాబట్టి మనం ప్రయోజనమనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే, ప్రయోజనం లేకుండా ఎవడు ఏం చేయడు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడూ కూడా మనం దానపరులం. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా జీవుడు దానపరుడే, త్యాగపరుడు కాడు. దానపరుడు అంటే ఉన్నదాన్ని ఎంతో కొంత దానం చేయటం అంతే. త్యాగపరుడు అంటే ఏంటి? సర్వస్వాన్ని త్యాగం చేయటం. ఒక రమణ మహర్షి, దధీచి మహర్షి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు, క్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, గౌతమ బుద్ధుడు, వాళ్ళు త్యాగపరులు, త్యాగజీవులు. వాళ్ళు త్యాగాన్నే త్యాగం చేశారు వాళ్ళు. మనం అలా చేయగలమా? మన స్థాయి అది కాదు. ఆ స్థాయికి పోవాలంటే మనం ఏం చేయాలి? విగ్రహారాధనలు, నమాజులు చేయాల్సిందే, ప్రార్థనలు చేయాల్సిందే, పూజలు కూడా చేయాల్సిందే. కార్తీక పౌర్ణమి ఉపవాసం ఉండు, భగవ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండడం అదే ఉపవాసం అనేటువంటిది. శివాలయాలకు పోవాలి, దేవుళ్ళను దర్శించాలి, వాళ్ళ పూజలు కూడా చేయాలి. ఎంతవరకు? నువ్వు త్యాగంగా మారేంత వరకు తప్పదవన్నీ కూడా. కాబట్టి జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి ఎన్నో విలువైనటువంటి చెప్పాడు.
నీ చేయి కొద్దిగా పైకి పెట్టు.
చేస్తే పరోపకారం చెయ్యి, లేకపోతే ఊరికే ఉండు చాలు.
వచ్చింది.
కాలోహి దురతిక్రమ. నువ్వు వచ్చినా రాకపోయినా, విన్నా వినకపోయినా నేను మాత్రం చెప్పడం ఆగుతుందా? ఆగనే ఆగదు. మనం ఉదయాన్నే లేవగానే బ్రష్ చేస్తాం కదా, బ్రష్ తోటి పడుతోముకుంటాం. అదేవిధంగా ఇది కూడా ఈ టైం నుండి ఈ టైం వరకు ప్రజలకి మంచి చెప్పాలి అనుకున్నప్పుడు చెప్తూ పోవటమే, ఎవరి కోసమో కాదు, నా కోసం నేను మీ అందరికీ మంచి జరగాలి ఉద్దేశంతో చెప్తున్నాము. అయితే ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటిది ఎప్పుడూ విన్నటువంటి వింతలు మనం చూస్తున్నాం. ఈరోజు హిమాలయ పర్వతాల్లో ఉండేటువంటి వాళ్ళు జన ప్రజారణ్య ప్రజారణ్యంలోకి వచ్చారు. అరణ్యాల్లో పర్వతాల్లో ఉండేటువంటి వాళ్ళు యోగినులు, వీళ్ళందరూ యోగులు యోగినులు వీళ్ళందరూ కూడా ఎందుకు రావాల్సి వచ్చింది? వీళ్ళల్లో అన్యాయాల అక్రమాలు ఎక్కువయ్యాయి మానవులలో. ఒకరి మతాలు మత మతాచారాన్ని పోగొట్టుకుంటున్నారు.
కానీ మతమౌఢ్యం చేత, దురహంకారం చేత దేవాలయాన్ని, మసీదుల్ని, చర్చిల్ని ఒకరినొకరు పాడు చేసుకుంటూ ఉన్నారు. అంత అవసరమా? ఒకరి జోలికి ఒకరు పోవద్దు. నీ మతాన్ని నువ్వు గౌరవించుకో, నీ కులాన్ని గౌరవించుకో, మిగిలిన మతాలను కూడా గౌరవించుకో. అది లేదన్నమాట ఇప్పుడు తగ్గుతున్నది. ఇటీవల ఎన్నో దేవాలయాలు ధ్వంసం చేశారు మతమౌఢ్యంతో. అందుకని హిమాలయాల్లో ఉండేటువంటి దిగంబరులు ఇటువంటి వాళ్ళందరూ రావాల్సి వచ్చింది. వీళ్ళు వస్తేనే ఈ మధ్య చూస్తున్నాం కదా దిగంబరులు రావటం. ఒక ఆమె ఎందుకు రావాల్సి వచ్చింది? వరకు వచ్చిందా? ఇప్పుడే ఎందుకు రావాల్సి వచ్చింది? జనాలలో మతమౌఢ్యం అనేది పెరిగిపోయింది బాగా, అన్యాయాల అక్రమాలు ఎక్కువయ్యాయి. ఇంకా చూడండి ముందు ముందు మన తరం ఎట్లుంది, హిమాలయాల్లో ఉండే యోగులు వస్తున్నారు ఇప్పుడు జనాల్లోకి. ఇంకా ముందు ముందు ఏమవుతుందో తెలుసా? మనం తరపోయే మన తరం పోయిన తర్వాత గ్రహాంతర వాసులే దిగుతారు భూమి మీదకి. అప్పుడు ఏం చేస్తావు మరి నువ్వు? ఈరోజు దిగంబర యోగులు వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళని అరెస్ట్ చేయాలని కొంతమంది, వాళ్ళు అసలు రాకూడదని కొంతమంది, ఈ రకంగా శాసిస్తున్నావు నువ్వు కదా. అది మనం మన మాన సామాన్య మానవులం కాబట్టి వాళ్ళ దివ్యశక్తులు మనకు తెలియదు అది. కాబట్టి ఇంకా రాబోయేటువంటి కాలంలో ఈ విధంగా మతమౌఢ్యంతో అన్యాయాలు అక్రమాలు ఎక్కువైనట్లయితే ఇంకా ఏమవుతుంది? వాడు రావటం కాదు, అసలు పైనుండే గ్రహాంతర గ్రహాలు ఉన్నాయి చూడండి, గ్రహాంతర వాసులు ఉన్నారు అని చెప్పారు సైంటిస్టులు. ఒంటి నిండా కూడా మొత్తం కూడా మొత్తం చర్మం మొత్తం కనపడదు, మొత్తం వెంట్రుకలే మొత్తం. వాడికి దిగా దిగాడంటే చాలు కనపడ్డవాడిని కలిపినట్టు పీక తింటది. పులి ఎలా అయితే కన పులి పులికి ఆవులు జింకలు కనపడినట్టు పీక తింటాయిగా, ఆ విధంగా జనాన్ని ఇంకా పడి పీక తింటమే. ఇప్పుడు ఇక్కడ పడింది అనుకోండి గ్రహాంతరవాసి, ఎవడు వీడు ఉండడు, వాళ్ళెమ్మడి వీడు పరిగెత్తుంటాడు. ఆ రోజు తప్పనిసరిగా వస్తాయి. అటు ఇప్పటి నుంచి అయినా కానీ దేశాన్ని కాపాడుకోవాలి అంటే కుల వృత్తులు రావాలి, ఎవరిని వాడు రక్షించుకోవాలి, ఎవరి మతాన్ని ఎవరి కులాన్ని వాడు రక్షించుకుంటూ ఇతర మతాలను కూడా రక్షించుకోవాలి అని సద్గురు సుబ్రహ్మణ్యం గారు జ్ఞాన ప్రసూనాలలో ఎన్నోసార్లు చెప్పారు. ధనవంతుడు ఏం చేస్తాడు? డబ్బుంది కాబట్టి కోరింది తింటాడు. డబ్బు లేనటువంటి పేదవాడు ఏం చేస్తాడు? మనం ఇచ్చింది తింటాడు. కాబట్టి కోరింది తినేటువంటి వాడు కర్మయోగి అని అంటాం, ఇచ్చింది తినేటువంటి వాడు భక్తి యోగి అని అంటాం. సమస్యకి స్వతహాగా ప్రాణం అనేది ఉందా? లేనే లేదు. కానీ దానికి ప్రాణం పోసింది ఎవరు? నువ్వే దానికి ప్రాణం పోసావు. తననే ఇన్ని రూపాలతో తాను కొలుస్తూ ఉండేది అదే. పొందలేదు, పొందాలి అని సత్సంగానికి రాండి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను పొందాను అనే ఉద్దేశంతో రా ఇక్కడికి. నిజమైన ఆధ్యాత్మిక సూక్తి అది ఆలోచింపజేయనీదు, అసలు నీకు ఆలోచనే లేకుండా చేస్తుంది. అసలు ఆలోచనే లేకుండా చేస్తుంది అనమాట. వెంకటేశ్వర స్వామి కోసం పోతున్నావు, ఎందుకు పోతున్నావు? నీ కోరిక కోసం పోతున్నావు అక్కడికి. నిజంగా వెంకటేశ్వర స్వామి కోసం, ఆయన కోసం పోతే ఆయన ప్రత్యక్షం అయ్యాడనుకో, ఇంకంతే, నువ్వు ఉండవు, మిగిలేది ఆయన ఒక్కడే మిగిలేది. కాబట్టి మన అవసరాల కోసం మనం దేవుడిని ఉపయోగించుకుంటున్నాం. అవసరానికి భగవంతుడు కాకుండా భగవంతుడే నీవుగా ఉండు, అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. ఒకడికి ఇద్దరు తండ్రులు ఉండ ఉంటారా? ఒకడికి ఒకడే తండ్రి, ఎవడి తండ్రి వాడికి. ఒకడికి ఇద్దరు తండ్రులు ఉండనే ఉండరు. అదే రకంగా ఇద్దరికీ ఒకే దేవుడు ఉండడు, ఎవడి దేవుడు వాడికి ఉండడు అనమాట. ఒకటి అని అంకెరాయి, ఒకటి పక్కన సున్నా పెడితే పది అవుతుంది. ఆ సున్నా పీకేయి, చెరిపోయి బోర్డు మీద ఒకటే మిగిలేది. ఆ ఒక అంకెని రోజు చూస్తూ ఉండు, నీలో తెలియనటువంటి శక్తి ఏర్పడుతుంది. అదే వేదాంతం. వాదం యొక్క అంతమే వేదాంతం అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎవరిని చూచి చలించి శుద్ధోదనుడు యొక్క కొడుకుడు గౌతమ బుద్ధుడు బుద్ధుడయ్యాడు. ఆయన నిర్వాణం చెందిన తర్వాత కూడా అటువంటి వాళ్ళని చూసి మనస్సు చలించల. పంచదార జీరాలో రసగుల్లాలు ఉన్నట్లుగా పరమాత్మలో సర్వరూపం సకల జీవులు కూడా ఉన్నాయి. అదే తథ్యం. తన లోపల భగవంతుడు చెప్తూ ఉంటే శ్రీకృష్ణుడు అర్జునుడి గీతను బోధించాడు. మరి నువ్వేమంటున్నావు? భగవద్గీత భగవద్గీత అంటున్నావు, కృష్ణగీత అంటున్నాడు ఎవడన్నా? చెప్పింది ఎవడు? కృష్ణుడు. విన్నదెవడు? అర్జునుడు. కృష్ణుడికి చెప్పింది ఎవరు? ఆయనలో ఉండేటువంటి శక్తి, లోపల ఉన్నటువంటి ఒక శక్తి చెప్తూ ఉంటే ఆయన చెప్పాడు. కాబట్టి భగవద్గీతకు కృష్ణుడు మొట్టమొదటి శ్రోత అవుతాడు, ప్రథమ శ్రోత. చెప్పింది విష్ణువే, తనలో ఉండేటువంటి చెప్తూ ఉంటే ఈయన చెప్పాడు. కాబట్టి గీతాచార్యుడు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువే. తనలో ఉండేటువంటి విష్ణువు చెప్తూ ఉంటే విన్నటువంటి వాడు కృష్ణుడు, కృష్ణుడు చెప్తూ ఉంటే విన్నటువంటి వాడు అర్జునుడు. తెలియక అందరూ ఏం చెప్తున్నారు? భగవద్గీత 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 అది భగవద్గీత అని అంటాం. కృష్ణగీత అంటున్నావా? కృష్ణగీత అను, అప్పుడు కృష్ణుడు చెప్పినట్లు అవుతుంది. అది భగవంతుడు చెప్పాడు కాబట్టి భగవద్గీత అయింది. కాబట్టి భగవద్గీత మొదటి శ్రోత ఒక్క శ్రీకృష్ణుడే. ఆయన చెప్తుంటే విన్నటువంటి వాడు అర్జునుడు. గీతలో ఉండే సారాంశం మొత్తం కూడా మన సా మన జీవిత సారాంశమే ఉంది. నువ్వు చదువుతున్నావు, చదువు రావట్లే, భగవద్గీత చదువు, చదువు ఎలా వస్తుందో తెలుస్తుంది. ఎన్నో రోగాలు వచ్చావు, రోగాలు వచ్చాయి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రోగం పోవట్లే. భగవద్గీత చదువు, నీ రోగం పోవాలంటే ఏముంటుందో, ఏం చేస్తూ పోతుందో ఉంటుంది. కానీ మానవుడి యొక్క సమస్యలకు పరిష్కారం భగవద్గీత.
అంతేగాని ఎవరో చనిపోయినప్పుడు భగవద్గీత శ్లోకాలు అప్పుడు పెడతాడు అన్నమాట తీసుకొచ్చి, పార్థాయ ప్రతిబోధితామని. చనిపోయినప్పుడు ఆ భగవద్గీత పెట్టేది అది నిత్య పారాయణ గ్రంథం. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజా గదిలో ఉండాల్సినటువంటి గీత అది భగవద్గీత. చనిపోయినప్పుడు అసలు పెట్టకూడదు భగవద్గీతని. నారాయణ స్మరణ చేసుకుని శవాన్ని బారి తగలబెట్టు, అప్పుడు భగవద్గీత పెట్టేది. శవం ఉంటుందా? ఆ భగవద్గీత శ్లోకాలు శవం ఏమన్నా వింటుందా? ఆ శవాన్ని మోసే వాళ్ళు ఏమన్నా వింటారా? అది ఇండు ఈడి నేలు. మరి ఎందుకు పెడుతుందో భగవద్గీత శ్లోకాలు అంటే నీ దగ్గర క్యాసెట్ ఉందనా? అందరి దగ్గర ఉన్నాయి భగవద్గీత శ్లోకాలు. కానీ దయచేసి మీరు ఎవరు కూడా చనిపోయినప్పుడు మాత్రమే భగవద్గీతను పెట్టవాకండి. భగవద్గీత శ్లోకాలని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అందులో ఉండేటువంటి సారాంశం మన సమస్యలకి పరిష్కార మార్గం భగవద్గీత. కాబట్టి మన దేహం మీద చిన్న చిన్న గుల్లలు వస్తాయి. అవి మన మనస్సులో ప్రకటితమైనటువంటి రూపమే ఆ రూపంగా వస్తుంది. సన్యాసి అనేటువంటి వాడికి దక్షిణ ఎంతైనా ఇవ్వచ్చు మనం సన్యాసులకి. కానీ సన్యాసి అనేటువంటి వాడు మనం ఇచ్చినటువంటి దక్షిణ తీసుకొని ఆ మొత్తాన్ని, అంటే సూర్యోదయం అప్పుడు తీసుకుంటాడు కదా సన్యాసి, సూర్యాస్తమయం అయ్యే లోపు మొత్తం కూడా దానం చేయాలి మళ్ళీ. అది గొప్పతనం. రమణ మహర్షి అదే చేసింది. ఆయన అరుణాచలం గుహలలో తపస్సు చేసుకుంటుంటే జంజం, బ్రాహ్మణుడు జంజం అడ్డం వచ్చింది, అంతే తెంచి అవతల బారేశాడు. మొలతాడు అడ్డం వచ్చింది, తెంచి అవతల బారేశాడు. పరమశివ అన్ని త్యాగం చేశాను అన్నాడు, అందుకని మోక్షాన్ని ఇచ్చాడు శివుడు. ఆయన చనిపోయిన తర్వాత శవం నుండి జ్యోతి, కన్యకా పరమేశ్వరి జ్యోతి ఏ విధంగా అయితే దుర్గాదేవిలో కలిసిపోయిందో అదేవిధంగా ఈయన రమణ మహర్షి శవం నుండి చనిపోయిన జ్యోతి పరమశివుడు గర్భగుడిలో ఉన్నటువంటి శివుల్లో కలిసిపోయింది. అబ్దుల్ కలాం మనకు తెలుసు కదా, రాష్ట్రపతి అబ్దుల్ కలాం చూశాడు. ఆయన ఎంత అదృష్టవంతుడో చూడండి, ఆయనే చెప్పింది ఇదంతా కూడా. అటువంటి వాడు త్యాగులు, వాళ్ళు తయారవ్వరు, జన్మిస్తారంతే. అయితే వాళ్ళ గురించి వాళ్ళని మనం తెలుసుకొని మనం తరించాలి. అంతేగాని జీవుడు జీవుడే, దేవుడు దేవుడే. జీవుడు దేవుడు కావాలంటే పూర్వజన్మ సుకృతం అన్న ఉండాలి, అంత బలమైన ఉండాలి. ఇప్పుడు చూడండి, పీచు మిఠాయి ఉంది, పీచు మిఠాయి ఉంది కదా, అది చూడటానికి ఏంటి ఇంత లావన ఎంత ఉంది, దాన్ని పిసికామనుకో ఏమవుతుంది, పీచు మిఠాయి చిన్నదవుతుంది. అదేవిధంగా మానవుడి జీవితం కూడా చూడటానికి ఎంతో ఉందనుకుంటావు, చివరికి చూస్తే అది చిన్నదే. కాబట్టి నీ జీవితం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. పది మందికి చేస్తే మేలు చేయి, లేకపోతే ఊరకనే ఉండవు. అంతా దైవేచ్ఛ.
దయచేసి ఆపేరా.